Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి వారికి సెప్టెంబర్ నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీలు సాధారణమైనవి కావు. కలలో కూడా ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. ఇవి కొన్ని షాకింగ్ పరిస్థితులను సృష్టించవచ్చు. కానీ ప్రతి షాకింగ్ వెనక ఒక రహస్యం ఉంటుంది. అసలు సింహరాశి వారికి ఆ సంఘటనలు ఏమిటి, ఎందుకు జరుగుతాయి, వా ఎవరికి వస్తాయి అనే విషయాలను పలు కోణాల్లో విశ్లేషిద్దాం. ఈ వీడియోలో తెలుసుకునే అన్ని విషయాలు కూడా చాలా ప్రత్యేకంగా ఉండబోతున్నాయి. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. మీకు అన్ని విషయాలు వివరంగా తెలియజేస్తాము. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక సింహరాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మనకు సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి అనేది రాశి చక్రంలో మరి ఐదవ రాశిగా ఉంటుంది. ఈ ఐదవ రాశి అయినటువంటి సింహరాశి వారి మనస్తత్వం రాసులన్నింటిలో కల్లా కూడా చాలా ప్రత్యేకమైనదిగా ఉంటుంది. అదేంటంటే సింహరాశి వారు ఎప్పుడు తమ గౌరవాన్ని ముందుగా నిలుపుతారు. వీరికి నేను అనే భావన చాలా బలంగా ఉంటుంది. ఎవరైనా చిన్న చూపు చూస్తే లేదా వీరిని అవమానిస్తే అది వీరి హృదయంలో ఒక ముద్ర వేస్తుంది. కానీ ఈ గౌరవ భావన కేవలం అహంకారం కాదు. ఇది నన్ను నేను విలువ చేసుకోవాలి అనేటువంటి ఒక ఆత్మగౌరవం. అలాగే ప్రత్యేకమైనటువంటి నన్ను అందరూ ప్రత్యేకంగా గౌరవించాలి, ప్రత్యేకంగా చూడాలి అని కోరుకునేటువంటి స్వభావం కలిగి ఉంటారు మరి ఈ సింహరాశి వారు. సింహరాశి వారు గుంపులో ఉన్నప్పుడు సహజంగానే నాయకత్వం తీసుకుంటారు. వీరు ఏదైనా కానీ తమకు బాధ్యతలు అందరూ అప్పజెప్పాలని లేదా ఒక బాధ్యతకు సంబంధించిన అవకాశం వచ్చినప్పుడు తాము ప్రత్యేకంగా ముందుండాలని కోరుకుంటూ ఉంటారు. వీరిని అనుసరించేవారు కూడా ఉంటారు. వీరి మాటల్లో ఒక ఉత్సాహం, వీరి చూపుల్లో ఒక ధైర్యం ఉంటుంది. బాధ్యతలు వదిలేయకుండా ముందు నడిచే స్వభావం వీరికి చాలా సహజంగా ఉండేటువంటి ప్రధానమైనటువంటి ఒక లక్షణంగా చెప్పవచ్చు. అయితే వీరి మనసు చాలా బల బలమైనది. కానీ ఎంత బలంగా ఉంటుందో అంతే చాలా మృదువైనదే అని చెప్పవచ్చు. బయటకు వీరు బలంగా కఠినంగా కనిపించవచ్చు. కానీ లోపల చాలా సున్నితమైనటువంటి మనసును కలిగి ఉంటారు. వీరిలో వీరిని ప్రేమతో గెలుచుకోవచ్చు. కానీ కఠినంతో గెలుచుకోవడం చాలా కష్టం. ఎవరినైనా వీరు మనసుని వీరి మనసును నొప్పిస్తే బయటకు రాకపోయినా లోపల చాలా కాలం మోస్తూ ఉంటారు.
చాలా వరకు కొన్ని ఆలోచనలు పెట్టుకొని మనసులోనే కాస్త ఎక్కువ అలజడి కలిగించుకునే విధంగా ఉంటుంది. సింహరాశి వారు ప్రేమలో నిజాయితీగా ఉంటారు. వీరి వీరు ఒకరిని మనసారా ఇష్టపడితే పూర్తిగా అంకితమైపోతారు. వీరికి నమ్మకం చాలా ముఖ్యమైనది. కానీ ఒకసారి మోసం చేస్తే వెనక్కి తిరిగి చూడరు. వీరు ప్రశంసలు అంటే ప్రాణం ఇస్తారు. సింహరాశి వారు కృషిని గుర్తించి మెచ్చుకుంటే మరింత శ్రమిస్తారు. గుర్తింపు లేకుండా సింహరాశి వారు సింహరాశి వారితో ఒక పని చేపించాలన్నా కూడా చాలా కష్టం. వారి వెంటనే నిరాశ చెందుతూ ఉంటారు. నీ వల్లే ఇది సాధ్యమైంది అనే ఒక్క మాట వీరికి అమోఘమైన శక్తిని కూడా ఇస్తుందని చెప్పవచ్చు. అలాగే సింహరాశి వారు ఏదైనా లక్ష్యాన్ని నిర్ణయించుకున్నాక దానిని సాధించే వరకు వదిలిపెట్టరు. కష్టాలు ఎదురైనా, సవాళ్లు వచ్చినా చివరికి గెలుపుదాకా పోరాడతారు. వీరికి నెవర్ గివప్ అనే ఒక దృక్పథం చాలా బలంగా ఉంటుంది. అలాగే వీరికి అహంకారం కొన్నిసార్లు అడ్డంకి అవుతుంది. చిన్న తప్పులకే పెద్దగా కోపగిస్తారు. కానీ హృదయం మాత్రం బంగారం లాంటిది. ఒక్కసారి నచ్చితే జీవితాంతం ఆ బంధాన్ని కాపాడాలనే ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన దృష్టి వీరిలో ఉంటుంది. వీరికి వీరికి సామాజికంగా ఆకర్షితులని చెప్పవచ్చు. వీరికి వీరు ఉన్న చోట వాతావరణం ఉత్సాహంగా మారుతుంది. మాట తీరు, ధైర్యం, అందం, నడవడిక అన్నింటి వల్ల వీరు గమనించకుండా ఉండడం చాలా కష్టం. వీరు చేసే పనులు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. వీరికి స్వేచ్ఛ అంటే చాలా ఇష్టం. ఎవరి నియంత్రణలో ఉండడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. తాము అనుకున్న పద్ధతిలోనే జీవించాలని కోరుకుంటూ ఉంటారు. వీరి ఆత్మవిశ్వాసమే వీరి వీరికి దారి చూపుతూ ఒక దీపంలా ఉంటుంది. వీరికి ఆధ్యాత్మికత కూడా సహజంగానే ఆకర్షిస్తుంది. జీవిత సత్యాలు తెలుసుకోవడానికి వీరు ప్రయత్నిస్తారు. లోపల నా ఉనికి ఎందుకు అనే ప్రశ్నకు వీరెప్పుడూ కూడా సమాధానం వెతుకుతూ ఉంటారు. మొత్తంగా చెప్పాలంటే సింహరాశి వారి మనస్తత్వం ఒక అగ్ని లాంటిది. బయటకు కాంతివంతంగా వేడెక్కినట్లు కనిపిస్తారు. కానీ లోపల సూర్యుడి వంటి శక్తి, హృదయం లాంటి కరుణ ఉంటాయి. వీరిని సరిగ్గా అర్థం చేసుకున్నవారు జీవితాంతం వీరికి సహజమైనటువంటి స్నేహితులు లేదా జీవిత భాగస్వాములుగా కూడా నిలిచిపోతూ ఉండేటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. ఇక ప్రధానంగా చూస్తే సింహరాశి వారికి ప్రస్తుత స్థితి ఏ విధంగా ఉందంటే, ప్రస్తుతం సింహరాశి వారు చిన్న చిన్న నిర్ణయాల దశలో ఉన్నారు.
కుటుంబం, సంబంధం, డబ్బు, ఉద్యోగం అన్నింటిలో ప్రభావం చూపే మలుపు వస్తుంది. ఒకవైపు విశ్వాసం పెరిగినా మరోవైపు చిన్న తగాదాలు, విభేదాలు కలిగే పరిస్థితి ఉంటుంది. ఈ కారణాలే వచ్చే నాలుగు రోజుల్లో షాకింగ్ సంఘటనలకు ప్రత్యేకంగా దారితీయబోతున్నాయి. ఆ సందర్భాలు ఏంటని ప్రత్యేకంగా ఊహించని విషయం ఒకటి బయటపడ్డాం. ఈ రోజుల్లో సింహరాశి వారు దాచిన ఒక విషయం బయటపడుతుంది. కుటుంబంలో ఎవరో దాచుకున్న రహస్యం లేదా డబ్బుతో సంబంధం ఉన్న ఒక విషయం వెలుగులోకి వస్తుంది. ఒక స్నేహితుడు లేదా బంధువు చెప్పే వార్త విని వీరిని ఆశ్చర్యపరుస్తుంది. మీరు నమ్మిన వ్యక్తి వెనుక వెనుక వెనుకాడ మిమ్మల్ని మోసం చేస్తున్నాడని షాక్ అవ్వడం కూడా జరుగుతుంది. ఈ సంఘటనలో ముఖ్యంగా సంబంధంలో నమ్మకానికి, సంబంధానికి పరీక్ష ఉంటుంది. ఇది ప్రత్యేకంగా ఊహించినటువంటి షాక్‌గా ఉంటుంది. అసలు మీరు అనుకోరు, ఈ వ్యక్తి నా గురించి ఇలా అనుకుంటున్నాడా? ఇతను ఎప్పుడు నాతో పాటే ఉంటున్నాడే, నాతో పాటే తిరుగుతూ ఉంటున్నాడే, నాతో పాటు బాగా మాట్లాడుతున్నాడు, నన్ను సోదరా అని కానీ లేదా ఒక వేరే సంబంధంతో కానీ సంబోధిస్తూ నాతో బాగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వ్యక్తి నా వెనక ఇన్ని చేస్తున్నాడా, మోసం చేశాడా అనేటువంటి ఒక షాకింగ్ భావన మీకు వెంటనే కలుగుతుంది. అలాగే మీకు ఈ నాలుగు రోజుల్లో ఆర్థికంగా కూడా ఒక షాక్ కలిగే అవకాశం ఉంది. అనుకోని ఖర్చు వస్తుంది. పెట్టుబడి పెట్టిన చోట డబ్బు చిక్కుకుపోవచ్చు లేదా ఆలస్యం కూడా కావచ్చు. కానీ ఈ ఖర్చు తాత్కాలికమైనదే, కానీ వెనుక దాగి ఉన్నటువంటి లాభం తరువాత తెలుస్తుంది. మీకు ఉదాహరణ చెప్పాలంటే, మీకు ఇష్టమైనటువంటి వస్తువులు కొనాలని ఆప్తుడు ఒక ఒత్తిడి చేయడం వల్ల ఒక ఖర్చు కూడా చేయడం జరుగుతుంది. షాక్‌గా అనిపించినా తర్వాత అది ఒక మంచి ఇన్వెస్ట్‌మెంట్‌గా మారి మీకు ఒక మంచి దిక్సూచిలా ఉండబోతుంది. అలాగే సంబంధాల్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి మలుపులు తిరిగే క్షణాలు కూడా ఉండబోతున్నాయి. ఈ యొక్క నాలుగు రోజుల్లో వ్యక్తిగత జీవితంలో ఒక పెద్ద మార్పు వస్తుంది. కొందరు సింహరాశి వారికి ఊహించని ప్రతిపాదనలు వస్తాయి. అంటే మీకు వివాహం గురించి విషయం కావచ్చు, లేదా ఒక ప్రత్యేకమైనటువంటి భాగస్వామ్య సంబంధమైనటువంటి విషయం కావచ్చు, లేదా ఒక కొత్త ఆఫర్ కూడా రావడం జరుగుతుంది. మరోవైపు కొందరికి విభేదాలు ముదరవచ్చు. మీరు ఊహించని వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడుతున్నాడని లేదా మీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడని తెలిసి మీరు ప్రత్యేకంగా ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితి కూడా ఉండబోతుంది. అలాగే ఇది ఒక భావోద్వేగ షాక్. దీనివల్ల మీరు నిజమైనటువంటి స్నేహితుడా లేదా నిజమైన శత్రువా అనే విషయాలను స్పష్టంగా తెలుసుకుంటారు. అలాగే ఊహించని శుభ సందర్భం కూడా ఉంటుంది. ఈ రోజుల్లో షాకింగ్ సంఘటన పాజిటివ్‌గా ఉంటుంది. ఉద్యోగంలో కొత్త అవకాశం రావచ్చు. ఇన్ని రోజులుగా మీరు పడుతున్నటువంటి కష్టానికి మంచి ప్రతిప్ర ప్రతిఫలం కావచ్చు. మంచి ప్రమోషన్ రూపంలో కావచ్చు. మీకు ప్రత్యేకంగా వచ్చే అవకాశం ఉంది. దూరంగా ఉన్న వ్యక్తి ఆకస్మికంగా మీరు సంప్రదించి ఆనందం పొందవచ్చు. కుటుంబంలో శుభవార్త వినిపిస్తుంది. పెళ్లి లేదా ప్రమోషన్ లేదా కొత్త ఆరంభం, ఇలాంటి శుభవార్తలు మీకు అనుకోని విధంగా వచ్చే అవకాశాలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీకు ఈ రోజుల్లో మీరు ఊహించని వ్యక్తి మీకు సహాయం చేయడం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశాన్ని ఇస్తుంది. ఈ షాకు శుభ మీకు సింహరాశి వారికి కొత్త దారులను తెలుసు తెరుస్తుందని చెప్పవచ్చు. అలాగే మీకు షాకింగ్ ఎవరి సంఘటనలు ఎవరి గురించి రావచ్చు? మీ కుటుంబ సభ్యులు దాచిన రహస్యాలు బయటపడడం, స్నేహితులు లేదా ఆప్తమిత్రులు మీ వెనుక మాట్లాడిన మాటలు వినిపించడం జరగవచ్చు. ఆఫీస్ లేదా బిజినెస్ వర్గం ఆకస్మిక నిర్ణయాలు కొత్త అవకాశాలు ద్వారా కావచ్చు. ప్రేమ లేదా దాంపత్యంలో ఉన్నవారికి భావోద్వేగంగా ఊహించనటువంటి ప్రతిస్పందనలు కూడా కలుగుతూ ఉంటాయి. అయితే ఇందులో కొంత ఆధ్యాత్మికమైనటువంటి కోణం కూడా చూడవచ్చు. ఈ నాలుగు రోజులు మీరు సూర్యుని శక్తి బలంగా పనిచేస్తుంది. సింహరాశి వారి జీవితంలో కర్మ ఫలితాలు త్వరగా బయటపడే దశ ఇది. మంచి పని చేసిన వారికి అనుకోని ఆశ్చర్యకరమైనటువంటి శుభవార్తలు వస్తాయి. చెడు పనులు చేసే వారికి అవి ఎదురు తిరుగుతాయని చెప్పవచ్చు. అయితే వీటికి ప్రత్యేకంగా కొన్ని పరిష్కారాలు కూడా ఉంటాయి. అవి తెలుసుకుందాం. అయితే ప్రధానంగా ఈ నాలుగు రోజులు కుటుంబంలో దాచిన రహస్యాలు బయటపడతాయి. సెప్టెంబర్ నాలుగులో ఎవరో ఉన్నటువంటి నిజమైనటువంటి భావన కలుగుతుంది. ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ రావచ్చు. అలాంటి ప్రయత్నాలు కూడా కుటుంబంలో జరగవచ్చు. అలాగే ఆకస్మికంగా వచ్చే ఖర్చులు పెరుగుతాయి. మీరు ఊహించని పెట్టుబడి అవకాశాలు కూడా వస్తాయి. చిన్న లాస్ ఉన్నా అవి త్వరగా లాభాలుగా మారుతాయి. మీరు పంచుకునే ధనం విషయంలో కొత్త జాగ్రత్తలు అవసరమని చెప్పవచ్చు. ఈ నాలుగు రోజుల్లో ఆర్థికంగా ప్రణాళికలు చేసుకోవడానికి బాగా అనిక అనుకూలమైనది.
ఆరు, ఏడు తేదీల్లో ఆకస్మికంగా అదనపు ఆదాయం లేదా కొత్త ఆఫర్ కూడా రావచ్చు. అప్పు తీసుకున్న వారు తిరిగి చెల్లి చెల్లించడానికి ఒత్తిడి కూడా చేయవచ్చు. అలాగే మీరు జాగ్రత్తగా లెక్కలు వేసుకుంటే ఆర్థిక పరిస్థితులు బాగుంటాయి. నాలుగు, ఐదు తేదీల్లో చిన్న అలసట, ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. తలనొప్పి, బీపీ సమస్యలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఇవి ఆరు, ఏడు తేదీల్లో మీకు వీటి నుంచి ఉపశమనం కలిగిస్తుంది. మీకు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కొనుగోలు, విక్రయాలకు కొత్త అవకాశాలు తెచ్చిపెడతాయి. ముఖ్యంగా ఆరు, ఏడు తేదీల్లో ఆకస్మికంగా ఫ్లాట్లు, ఇల్లు చూసే అవకాశం ఉంటుంది. కొందరికి కొన్ని సమస్యలు కూడా పరిష్కారమయ్యే అవకాశం ఉంది. అలాగే నాలుగు, ఐదు తేదీల్లో పని స్థలంలో ఒత్తిడి ఉంటుంది. కొందరు సహచరులు వెనుక మాటలు మాట్లాడవచ్చు, దాన్ని పట్టించుకోవద్దు. ఆరున మీరు కొత్త బాధ్యతలు చేపడతారు. ఏడున ప్రోత్సాహకరమైనటువంటి వార్తలు కూడా వింటారు. అలాగే విదేశాలు వెళ్ళాలనుకున్న వారికి సింహరాశి వారికి ఇది సానుకూల సమయం. నాలుగు, ఐదు తేదీల్లో పేపర్లు ఆలస్యమైన ఆరు, ఏడు తేదీల్లో మద్దతు లభిస్తుంది. అలాగే ప్రత్యేకంగా మీకు జరగబోయేటువంటి వాటిల్లో మీరు ఈ విధంగా కూడా కొన్ని శుభవార్తలు వింటారు. మొత్తంగా నాలుగు, ఐదు తేదీలు కొంత షాకింగ్గా, కాస్త ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకున్నా మీకు తరువాత రెండు రోజులు మీకు వాటిలోంచి గొప్ప రిలీఫే వస్తుందని చెప్పవచ్చు. ఇక మొత్తంగా చెప్పాలంటే ఉదయం సూర్య నమస్కారం చేయండి, మంచిది. సూర్యుడికి నీరు నీరును కూడా సమర్పించడం చాలా మంచిది. అలాగే కుటుంబంలో నిజాయితీగా మాట్లాడాలి. ఇక సింహరాశి వారికి సెప్టెంబర్ నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీల్లో నిజంగా కలలో కూడా ఊహించని షాకింగ్ సంఘటనలు తీసుకొస్తాయి. కానీ ఈ షాక్ భయపెట్టేవి కాదు. అవి మీ జీవితంలో కొత్త దారులు తెరిచే సంగ సూచనలు, సంఘటనలు. వీటిని అర్థం చేసుకొని ముందుకు సాగితే మీకు పెద్ద విజయాలు, కొత్త అవకాశాలు కూడా వస్తాయి. మొత్తం మీద ఈ రెండు రోజులు కూడా మీరు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, మీరు చేసే పనులు కావచ్చు, చాలా జాగ్రత్తగా వ్యవహరించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీ జీవితంలో ప్రత్యేకమైనటువంటి మలుపులు, మార్పులు కూడా ఖచ్చితంగా కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ యొక్క సింహరాశి స్నేహితునికి తప్పకుండా షేర్ చేయండి. మీకో వారికో మీరు తీసుకునే జాగ్రత్తల వల్ల తప్పకుండా ఈ వీడియో వల్ల మీకు మేలు కలుగుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. ధన్యవాదాలు. స్వస్తి. మరొక వీడియోతో కలుద్దాం. స్వస్తి.